శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఎవరి దగ్గర రుణం తీసుకోవాలి, ఎవరి దగ్గర రుణం తీసుకోకూడదు, అంటే ఎవరి దగ్గర అప్పు చేయాలి, ఎవరి దగ్గర అప్పు చేయకూడదు అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అదేంటి, అసలు అప్పు చేయటమే తప్పు అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ బలము, తేజస్సు, ఆరోగ్యం, శక్తి సామర్థ్యాలు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణాలు చేయరాదు. ఇక్కడ వెంటనే మన వాళ్ళు ఏమంటారంటే, ఏమండి నాకు ఏ రుణాలు లేవు, అప్పులు లేవండి, జస్ట్ ఓ 25 లక్షలు బ్యాంకు లోన్ ఉందని చెబుతారు. బ్యాంకు లోన్ అంటే అది అప్పు కాదా? అది కూడా అప్పే కదా. లోన్కి తెలుగులో అర్థం ఏంటి? అప్పు అని అర్థం. ఆ అప్పు బ్యాంకు వాడుకుంటే ఏంటి, వేరే వాడుకుంటే ఏంటి? కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ తేజస్సు, బలము, ఆరోగ్యం కోరుకునేటువంటి పురుషుడు, స్త్రీ ఎవరైనా సరే రుణాలు చేయరాదు. ఈ రుణం అనేటువంటిది చేశారంటే వాళ్ళ జాతక స్థానంలో షష్ఠ స్థానాధిపతి ఎప్పుడైతే బలహీనంగా ఉంటాడో వాళ్లే రుణాలు చేస్తారు. షష్టాధిపత్యం ఆరోగ్యం అంటే రోగాధిపత్యానికి కూడా చెందినటువంటిది కనుక జ్యోతిశాస్త్రం ప్రకారం ఎవరైతే రుణాలు చేస్తారో వాళ్ళకి రోగాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఆరవ స్థానం రుణాలు రోగాలే కాకుండా శత్రుస్థానం కనుక ఎవరికైతే రుణాలు చేయడం జరుగుతుందో వాళ్ళకి అనుకోకుండా అనేక మంది శత్రువులు పుడతారు. కనుక ఈ మూడు అవినావభావ సంబంధం కలిగి ఉంటాయి. జ్యోతిష్శాస్త్రం ప్రకారం ఆరవ భావం శత్రువుల్ని, రుణాలని, రోగాలని సూచిస్తుంది గనక ఎవరైతే రుణాలు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా రోగాలుంటాయి, ఖచ్చితంగా వాళ్ళకి శత్రువులు కూడా ఉండి తీరతారు. కనుక బుద్ధిమంతుడైనటువంటి మానవుడు వీలైనంత వరకు రుణాలు చేయరాదు. ఒకవేళ తప్పనిసరి చేయవలసి వచ్చేటట్లయితే మనం మేలు కోరేటువంటి వాళ్ళు, మనకి మంచి నమ్మకమైనటువంటి మిత్రుల దగ్గర రుణం చేయవచ్చు. అలాగే తగిన నియమ నిబంధనలతో మాత్రమే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తారు గనక బ్యాంకుల్లో రుణాలు తీసుకోవచ్చు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక ఏడుగురు దగ్గర మాత్రం రుణం చేసినట్లయితే స్త్రీలైనా పురుషులైనా పూర్తిగా వాళ్ళ జీవితంలో అనేక రకాలైన అవమానాల పాలవుతారు. ఆ రుణాలు తీర్చడం కష్టమవుతుంది. ఆ రుణాల వల్ల అనేక రకాలైనటువంటి బాధలు కూడా అనుభవిస్తారు. ఆ ఏడుగురు ఎవరంటే, మొట్టమొదటగా గురువు. ఎవరైతే మనకి విద్య నేర్పుతారో వాళ్ళని గురువులు అంటారు. ఆ గురువు దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణం చేయరాదు. దానివల్ల గురు ద్రోహం చేయవలసి వస్తుంది. రుణం సమయానికి తీర్చలేకపోయినట్లయితే గురువు ఆగ్రహిస్తాడు. ఎప్పుడైతే మన మేలు కోరే గురువు ఆగ్రహిస్తాడో జీవితం పూర్తిగా పతనమైపోతుంది గనక గురువు దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ అప్పు చేయరాదు. ఇక రెండవ వాళ్ళు శత్రువు, మన శత్రువు మనకు రుణం ఎట్లా ఇస్తాడు? ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే మన కీడు కోరేవాడు గనక అప్పిచ్చి మనల్ని నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. అటువంటి శత్రువు దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ అప్పు చేయరాదు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా షష్ఠస్థానం శత్రువుల్ని, రుణాలని, రోగాల్ని సూచిస్తుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుల దగ్గర అప్పు తీసుకోరాదు. అలాగే కడుపును పుట్టిన కూతురు దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణం తీసుకోరాదు. దీనికి కారణం ఏంటంటే కూతురు దగ్గర రుణం తీసుకునేటట్లయితే కూతురు మన బిడ్డ అయినా కూడా అల్లుడు బయట ఇంటి పిల్లవాడు గనక వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చి కూతురు సంసారం విభేదం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ కూతురు దగ్గర రుణం తీసుకోకూడదు, అంటే అప్పు తీసుకోకూడదు. అప్పు తీసుకుంటే కూతురు యొక్క జీవితాన్ని మనమే చేజేతులారా పాడు చేసిన వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే కూతురు కంటతడి పెట్టి ఇంటికి చేరుతుందో ఆ రోజు నుంచి ఈ కలకంటి కంట కన్నీరు ఒలికినప్పుడు ఆ ఇంట్లో సిరి ఉండదు, లక్ష్మీదేవి వచ్చే అవకాశమే ఉండదు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కూతురు దగ్గర రుణం తీసుకోకూడదు. ఇకపోతే వడ్డీ వ్యాపారి అధికమైనటువంటి ధనలాభాపేక్షతో 10 రూపాయలు 20 రూపాయలు ఇష్టం వచ్చినట్టుగా వడ్డీలు వేసేటువంటి ఒక వడ్డీ వ్యాపారి దగ్గర కనుక అప్పు తీసుకునేటట్లయితే వాళ్ళు కొన్ని తంత్రాలు పాటిస్తారు. ఆ తంత్రాల్లో ముఖ్యమైనవి ఏంటంటే వాళ్ళు డబ్బు ఎదుటి వాళ్ళకి వడ్డీకి ఇచ్చేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తీర్చకుండా వాళ్ళ ఆస్తులు వీళ్ళు స్వాధీనం చేసుకునేటట్లుగా కొన్ని తంత్ర ప్రక్రియలతో వాళ్ళు మనకి వడ్డీలకి అప్పులు ఇస్తారు కనుక మనం ఎటువంటి పరిస్థితుల్లో తీర్చలేము. దరిద్రం మరింత పెరిగిపోయి అనేక రకాల రిస్కుల్లో పడిపోతాం కనుక ఎటువంటి పరిస్థితుల్లో వడ్డీ వ్యాపారి దగ్గర, అంటే అధికమైన వడ్డీలు తీసుకుని ఇచ్చేటువంటి వాళ్ళు దగ్గర పొరపాటును కూడా వీలైనంత వరకు రుణం చేయరాదు. ముఖ పరిచయం ఉన్న వాళ్ళ దగ్గర, అంటే అప్పుడే 10 రోజుల క్రితం పరిచయం అవుతారు, 11వ రోజు అప్పు అడిగేస్తారు. ఇలా అడిగేయటం వల్ల ఏమవుతుందంటే అతను మానసికంగా బాధపడి ఇతను ఎవరో తెలియదు కాబట్టి పొరపాటున మొహమాటం కొద్ది ఇచ్చానని చెప్పి ప్రతిరోజు అయిన వాళ్ళకి కాని వాళ్ళకి చెప్పి మనకి శత్రువులను ఎక్కువ చేస్తాడు, మన పరువు తీస్తాడు. కనుక ముఖ పరిచయం అప్పుడే ఊరికే పరిచయం ఉన్న వాళ్ళ దగ్గర, పెద్దగా పరిచయం లేని వాళ్ళ దగ్గర పొరపాటును కూడా రుణం తీసుకోకూడదు. చెల్లెల దగ్గర రుణం తీసుకోకూడదు. అదేంటి అంటే ఇందాక కూతురికి ఏదైతే చెప్పామో చెల్లెలికి కూడా అదే సూత్రం వర్తిస్తుంది. చెల్లెలు మన చెల్లెలైనప్పటికీ కూడా అవతల బావగారు కానీ బావమరిది కానీ మనకు సంబంధించిన వ్యక్తి కాదు, మన గోత్రికుడు కాదు, బయట వ్యక్తి కనుక అతను ఈ చెల్లెల్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. వాళ్ళిద్దరూ ఇబ్బంది పడితే చెల్లెలు కూడా కన్నీళ్లు పెట్టుకుని ఇంటికి వచ్చేటట్లయితే ఏ ఇంటి ఆడపడుచు ఇంట్లో కన్నీళ్లు పెడుతుందో ఆ ఇంట్లో శుభాలు జరగవు.
కనుకనే ఆ చెల్లెల్ని సంతృప్తిపరచడం కోసం, శుభకార్యాల కోసం చెల్లెల్ని ఇంటికి పిలిచి పట్టు చీరలు, కావాల్సినటువంటి ఆ బంగారు ఆభరణాలు పెట్టి ఆమెతో శుభకార్యాలని ప్రారంభింపజేస్తారు. ఆమెను సంతోషంగా ఉండేటట్లు చూస్తారు. ఏ ఇంట్లో అలా చెల్లెల్ని, అక్కని, తోడబుట్టిన సోదరిని చాలా గౌరవంగా ప్రేమగా చూస్తారో ఆ ఇంట్లో ధనానికి లోటుండే అవకాశమే లేదు. ఎటువంటి మైనస్లు ఆ ఇంట్లో జరగవు. ఇలా కూతురు విషయంలో, చెల్లెల విషయంలో కలకంటి కన్నీళ్లు పెట్టకూడదు కాబట్టి, పెడితే సిరి ఆ ఇంట్లో ఉండదు కాబట్టి వీళ్ళిద్దరి దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణాలు చేయరాదు. చివరగా మిగిలినటువంటిది సేవకులు, అంటే సబార్డినేట్స్. మన క్రింద స్థాయి వాళ్ళ దగ్గర, మనకంటే తక్కువ స్థాయి వాళ్ళ దగ్గర, మన కింద పనిచేసే వాళ్ళ దగ్గర ఎంత కర్మం జాలినా కూడా రుణం తీసుకోరాదు. వాళ్ళ దగ్గర రుణం తీసుకునేటట్లయితే మనల్ని పూర్తిగా వాళ్ళు బయట వేయటం, అలాగే మన యొక్క లోటుపాట్లన్నింటినీ కూడా, మన కుటుంబంలో ఉన్న విషయాల్ని, రహస్యాల్ని, అన్ని అంశాలని కూడా వాళ్ళు బయట చెప్పి మనల్ని పూర్తిగా మానసికంగా అలజడికి గురి చేయటం, కుటుంబ ఛిద్రాలు వచ్చేటువంటి పరిస్థితులు చేయటం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మన కింద పనిచేసేటువంటి సేవకుల దగ్గర రుణం చేయరాదు. ఈ 7 గడపలు ఎటువంటి పరిస్థితుల్లో తొక్కరాదు. అంటే ఈ ఏడుగురు దగ్గర ఎటువంటి పరిస్థితుల్లో రుణాలు చేయరాదు. మళ్ళీ చెప్తున్నాను, మొట్టమొదటి విధానం ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో వీలైనంత వరకు రుణం చేయరాదు. ఒకవేళ రుణం చేయవలసి వస్తే ఈ ఏడుగురి దగ్గర రుణం చేయరాదు, అంటే అప్పు తీసుకోరాదు. ఇలా అప్పు తీసుకునేటట్లయితే ఆ అప్పు పట్టాన తీరదు. ఒకవేళ పొరపాటున తీరినా కూడా సైడ్ ఎఫెక్ట్ కింద ఏదో ఒక దుష్పరిణామం అనేటువంటిది, అంటే అనారోగ్యమో, బాధో, మానసిక వ్యాధో, మరొక దరిద్రమో వచ్చి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. గనక ఈ రోజుల్లో ధనమూల మిదం జగత్ అన్నారు. డబ్బు లేకుండా ఏ పని జరగదు గనక ప్రతిదీ బండి కొనుక్కోవాలన్న రుణం, కారు కొనుక్కోవాలన్న రుణం, వ్యాపారం మొదలు పెట్టాలన్న రుణం, ఇన్ని రకాల రుణాలు చేస్తున్నాం గనక వీలైనంత వరకు రుణాలు చేయకుండా ఉండటం మంచిది. ఒకవేళ చేయవలసి వస్తే ఈ ఏడుగురి దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ రుణాలు చేయరాదు. ఒకవేళ రుణాలు చేసినట్లయితే వెంటనే అవి తీర్చేయండి. వద్దన్నా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేసేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. మరి వీళ్ళ దగ్గర రుణాలు చేశాము, తెలుసో తెలియకో, అప్పుడు ఏం చేయాలి మేము అనేటువంటి సందేహం వస్తుంది. కారణం ఏంటంటే కొంతమంది వాళ్ళ చెల్లెలతో బావగారితో కలిసి వ్యాపారాలు చేస్తుంటారు. కొంతమంది కూతుర్ని అల్లుడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని వీళ్ళ వ్యాపారాలను అప్పగించి వాళ్ళ దగ్గర కొన్ని సందర్భాల్లో రుణాలు తీసుకుంటూ ఉంటారు. ఇలా అవినాభావ సంబంధంతో కొన్ని వ్యాపార సంబంధాలు అనేటువంటివి సాగేటువంటి పరిస్థితులు చాలామందిలో మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ రుణం ఏదైతే ఉందో మొట్టమొదట ఆ రుణం తీర్చండి. అంటే 4-5 రుణాలు ఉన్నాయనుకోండి, అంటే బ్యాంకు లోను, కూతురు దగ్గర చేసిన రుణం, చెల్లెల దగ్గర చేసిన రుణం, స్నేహితుడి దగ్గర చేసిన రుణం, ఇటువంటి 5-6 రకాల రుణాలు ఉన్నాయనుకోండి. మొట్టమొదట కూతురు దగ్గర రుణం తీర్చేయండి, అలాగే తర్వాత చెల్లెలి దగ్గర రుణం తీర్చేయండి, ఆ తర్వాత స్నేహితుడి దగ్గర ఉన్నటువంటి రుణం తీర్చండి, చిట్ట చివరిగా బ్యాంకు లోన్ తీర్చండి. కానీ మనం చేసేటువంటిది పూర్తి రివర్స్లో చేస్తాం. అంటే మొట్టమొదట బ్యాంకు లోన్ తీరుస్తాం, తర్వాత స్నేహితుడికి ఇస్తాం, ఆ తర్వాత చెల్లెలికి ఇస్తాం, ఆ చిట్ట చివరికి కూతురికి ఇస్తాం. ఇలా చేయవద్దు. నేను చెప్పిన ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో మొట్టమొదట కూతురికి రుణం తీర్చండి, తర్వాత చెల్లెలికి రుణం తీర్చండి, ఆ తర్వాత స్నేహితుడికి రుణం తీర్చండి, చిట్ట చివరిగా బ్యాంకు వాళ్ళ రుణం తీర్చండి. అలా తీర్చేటట్లయితే మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మరల మరలా తిరిగి తిరిగి అప్పు చేయవలసిన పరిస్థితులు రావు. కారణం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్లుగా కొన్ని సందర్భాల్లో, కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే రుణం చేయాలి. ఆ రుణం చేసినప్పుడు అది తీర్చుకోవడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి తంత్రాలు ఉంటాయి. అవి కూడా మీకు నేను రాబోయేటువంటి విషయాల్లో చెప్తాను. ఆ చెప్పేటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఆచరించి ఎటువంటి పరిస్థితుల్లో రుణాలు లేకుండా ఉండండి. ఎప్పుడైతే నేను ఇందాక చెప్పినట్లుగా శత్రు రుణ రోగ కారక భావమైనటువంటి షష్ఠ స్థానం యొక్క ఎఫెక్ట్ మన మీద తగ్గిపోతుందో అప్పుడు మనకి రుణాలుండవు, రోగాలుండవు, శత్రువులు పొరపాటును కూడా ఉండరు. వీళ్ళు ముగ్గురు ఎప్పుడైతే ఉండరో అంతులేని మనశ్శాంతి లభిస్తుంది. కనుక మళ్ళీ చెప్తున్నాను, బలము, తేజస్సు, శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యం, మంచి పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే వీలైనంత వరకు రుణాలు చేయవద్దు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.